ఓం శ్రీ మాత్రే నమః. వృషభరాశి వారు జాగ్రత్త. డిసెంబర్ నెల పూర్తయ్యేలోపు ఒక స్త్రీ కారణంగా జాగ్రత్త తప్పించుకోండి. 4 ముఖ్యమైన మార్పులు చూస్తారు. 100% జరగబోయేది ఇదే. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? డిసెంబర్ నెల పూర్తయ్యే లోపుగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? ఒక స్త్రీ కారణంగా వీరికి అదృష్టమా దురదృష్టమా? వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయో అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కనుక ఆనందంగా ఉండడం, ఉత్సాహంగా ఉండడం, సుఖవంతమైన జీవితాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి ఈ సమయం అంతా కూడా మంచి జరుగుతుందండి. కానీ ఒక స్త్రీ విషయంలో మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీ కారణంగా మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది కనుక మీరు ఆ స్త్రీ కారణంగా ఉన్నటువంటి ప్రమాదాన్ని తప్పించుకున్నట్లయితే మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. చక్కటి ఆలోచన విధానంతో అనుకున్నది సాధిస్తారు. నూతన కార్యక్రమాలు చేపడతారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఈశ్వర ఆరాధన మీకు శ్రేయస్కరం. మనోబలంతో ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. సరైన సమయానికి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే మీ లక్ష్యాలన్నీ సాఫీగా నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసంతో సరైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే మీ కృషికి తగిన ఫలితం మీకు లభిస్తుంది. ప్రతిభతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మంచి పేరు, గౌరవం పెరుగుతాయి. సమాజానికి ఉపయోగపడే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఏ పని కోసం శ్రమిస్తూ ఉన్నారో అందులో తెలివిగా వ్యవహరిస్తే లక్ష్యాలు పూర్తి అవుతాయి. ధర్మం మీకు రక్షణగా ఉంటుంది. నిరంతరం ప్రయత్నం చేయడం మీ యొక్క శ్రేయస్సును పెంచుతుంది. అవసరం లేని విషయాల గురించి లోతుగా ఆలోచించకండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిగ్రహంతో ముందుకు సాగండి. ఆవేశం, కఠినమైన మాటలు మాట్లాడడం మానండి. సౌమ్యంగా, స్పష్టంగా మాట్లాడడం ద్వారా మీ యొక్క సంబంధాలు మెరుగుపడతాయి. బుద్ధిబలంతో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వ్యాపారంలో కలిసి వస్తుంది. విష్ణు సహస్రనామాలు చదవడం చాలా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. డిసెంబరు నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ వృషభ రాశి జాతకులకు ఈ డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితం అయితే వీరికి అనుకూలంగానే మారబోతోంది. వీరు కోరిన జీవితం వీరికి లభించబోతోంది. ఈ సమయం చాలా విశిష్టమైనటువంటి ఫలితాలను అయితే అందిస్తుంది. ఈ రాశి వారికి గురువు రెండవ ఇంటికంటే ధనస్థానంలోకి మారడం వలన మీకు ఇది పెద్ద ఉపశమనం లాంటిది. ఆర్థికంగా ఇది చాలా అద్భుతమైన సమయం. అయితే ఈ నెల కుజుడు, రవి, శుక్రులు ఎనిమిదవ ఇంట్లో అష్టమ స్థానంలో చేరడం వలన ఆరోగ్యం మరియు వాహనాల విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. లాభస్థానంలో శని, దశమ స్థానంలో రాహు మీకు వృత్తిపరంగా అండగా ఉంటారు. డిసెంబర్ 16 తర్వాత సూర్యుడు మరియు కుజుడు ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం వలన పని ఒత్తిడి ఒక్కసారిగా పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు లేదా బదిలీలు కూడా ఉండవచ్చు. పై అధికారులతో వాదనలకు దిగవద్దండి. రహస్య శత్రువులు మీ పేరును చెడగొట్టడానికి ప్రయత్నాలు చేయవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే మీకు ఈ నెల చాలా బాగుంటుంది. ముఖ్యంగా డిసెంబర్ నెల గురువు రెండవ ఇంట్లో సంచరించడం వలన ధన ప్రవాహం పెరుగుతుంది. కుటుంబ ఆస్తి ద్వారా లేదా పూర్వీకుల యొక్క ఆస్తి ద్వారా కూడా లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. శని 11వ ఇంట్లో ఉండడం వలన చేసిన పనికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఎనిమిదవ ఇంట్లో గ్రహాల సంచారం వలన ఆకస్మిక ఖర్చులు కూడా ఉంటాయి. ముఖ్యంగా వాహనాల రిపేర్లు, ఆరోగ్యం లేదా ఇన్సూరెన్స్ పాలసీల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది మంచి సమయము. షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే ఎనిమిదవ ఇల్లు ఆకస్మిక నష్టాలను కూడా సూచిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. గురువు రెండవ ఇంట్లో ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ మాటకి విలువ పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. అయితే నాలుగవ ఇంట్లో కేతు ఉండడం వలన తల్లిగారి యొక్క ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన కూడా ఉండవచ్చండి. అలాగే ఈ నెల ద్వితీయార్థం 7వ మరియు 8వ ఇళ్లలో పాపగ్రహాల ప్రభావం వలన జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు అయితే రావచ్చు. ముఖ్యంగా అత్తమామల తరపు బంధువులతో కూడా మాట పట్టింపులు రాకుండా చూసుకోవాలి. ఈ సమయం ఆరోగ్యం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. డిసెంబర్ 7న కుజుడు 8వ ఇంట్లోకి, ఆ తర్వాత సూర్యుడు, శుక్రుడు కూడా అక్కడికి చేరడంతో అష్టమ గ్రహ దోషం మీకు ఏర్పడుతుంది. దీని వలన అధిక వేడి, ఫైల్స్ లేదా రక్త సంబంధిత సమస్యలు కూడా కాస్తంత ఇబ్బందులు గురి చేయవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎత్తు ప్రదేశాల నుండి కిందకు చూసేటప్పుడు లేదా సాహస కృత్యాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు ఈ సమయం హెచ్చుతగ్గులు అనేవి ఉంటాయి. 11వ ఇంట్లో శని లాభాలను ఇస్తాడు. కానీ 7వ ఇంటి అధిపతి కుజుడు 8వ ఇంట్లోకి వెళ్ళడం వల్ల భాగస్వామ్య వ్యాపారాల్లో గొడవలు రావచ్చు. భాగస్వామ్యులతో పారదర్శకంగా ఉండడం కూడా ముఖ్యం. వ్యాపార విస్తరణకు లేదా కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి కూడా ఈ సమయం బాగుంటుంది. అయితే ప్రభుత్వ సంబంధిత పనులలో అంటే ట్యాక్స్ మరియు లైసెన్స్ విషయాల్లో కూడా జాప్యం అనేది జరగవచ్చు లేదా జరిమానాలు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పేపర్ వర్క్ సరిగా ఉండేలాగా చూసుకుంటే మీకు మేలు. విద్యార్థులకు కూడా ఇది అద్భుతమైన సమయము. విద్యాకారకుడైన గురువు రెండవ ఇంట్లోకి రావడం వలన జ్ఞాపకశక్తి పెరుగుతుంది. క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. ఎనిమిదవ ఇంట్లో గ్రహాల వలన, స్నేహితుల వలన లేదా అనవసరమైన విషయాల వలన కూడా సమయం వృధాగా కాకుండా చూసుకోవాలి. పరిశోధన రంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృషభ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
సాధారణంగా ఈ రాశి వారి సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం గలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు అసలు లక్ష్య పెట్టరు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.